I'm cold-hearted, but I'm just getting started. Got my eyes on the target.
Hi, hello, namaste. Welcome to Ride with Prakash again. Welcome back అండి. After so long time, almost ఒక one one and half year తర్వాత మళ్ళీ వీడియోస్ చేస్తున్నాను. అండ్ మీ అందరికీ సబ్స్క్రైబర్స్, ఇంకా హోల్డ్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇన్ని రోజులు వీడియో పెట్టకపోయినా సపోర్టివ్గా లెఫ్ట్ అయిపోకుండా ఉండే సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks. అలాగే ఇంకా మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా చెప్పండి, ఇక మీదట ఇది వరకటిలా కాకుండా ఇక మీదట కనీసం ఒక వారానికైనా ఒక వీడియో పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఇంతకు ముందు కంటే బాధ్యతలు పెరిగాయి, అయినా కానీ కనీసం ఒక వారానికైనా ఒక వీడియో పెట్టడానికి నేను ఒక ట్రిప్ వేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడు మెయిన్గా మనం వచ్చింది ఏంటంటే, ఇప్పుడు నేను తిరుపతి నుంచి బెంగళూరు వెళ్తున్నాను వర్క్ పని మీద. అలాగే ఇప్పుడు వెళ్ళే దారిలో మనం మాట్లాడుకోవడం ఏంటంటే, అసలు ఈ one year one and half ఇయర్గా ఎక్కడికి వెళ్ళాం, ఎందుకని వీడియోస్ అప్లోడ్ చేయలేదు, ఏమైంది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అండ్ దానికంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. మనది ఆల్మోస్ట్ ఒక మూడు వందల తొంభై వరకు వచ్చేసింది. ఇంకా వెయ్యి దాటడానికి, వెయ్యి వెయ్యి సబ్స్క్రైబర్స్ చేరడానికి చాలా చాలా కృషి చేద్దాం. నేను మాత్రం ఖచ్చితంగా నేను నా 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 వంతు నేను మంచి కంటెంట్ ఉండే వీడియోస్ని పెట్టడానికి నేను ట్రై చేస్తాను. సో ఆ వెయ్యి సబ్స్క్రైబర్స్ చేరడానికి మీ సహకారం కూడా చాలా అవసరం. కాబట్టి please share, subscribe and like the channel. And coming to the point, one year ముందు ఏమైంది?
వన్ ఇయర్ ముందు ఏమైంది? ఆల్మోస్ట్ మనం నగరి నుంచి నగరి టు కన్యాకుమారి రామేశ్వరం ట్రిప్పు మనం లాస్ట్ చేసిన ట్రిప్పు. సో ఆ ట్రిప్పుకు ముందు మనకి వైజాగ్ నుంచి ఒక జాబ్ ఆఫర్ వచ్చిందనమాట. సో జాబ్ ఆఫర్ అంటే ఒక బిజినెస్ కమ్ జాబ్ లాంటిది. అందులో ఏంటంటే మనకి బ్రదర్ అండ్ ఫ్రెండ్ అనే ఫ్రెండ్ అయిన ఒక ఆయన నుంచి మనకి ఆఫర్ వచ్చింది. సరే అనేసి ఇలాగ మనం ట్రిప్ అనుకుంటున్నాను, అందువల్ల ఆ ట్రిప్ అయిపోగానే నేను వచ్చి మీతో జాయిన్ అవుతాను అని చెప్పి అనుకున్నాం. సో ట్రిప్ అయింది. ట్రిప్ అయిన తర్వాత అన్ని వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకొని నేను వైజాగ్ వెళ్ళాను. వైజాగ్ వెళ్ళి తర్వాత ఒక one month, two months, three months అయ్యింది. ఇంకా మనం అనుకున్న బిజినెస్ ప్రాజెక్టు ఏ అన్నీ చూస్తే ఇంకా ఏది స్టార్ట్ అవ్వలేదు. సరే ఇంకో త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కూడా చూసాం, అప్పటికీ అవ్వలేదు. మనకి ఒకటి మనం ఆ జాబ్ని ఎందుకు చూస్ చేసుకున్నామంటే అది టూరిజం ప్లస్ ట్రావెల్ వీటితో కూడిన పని. సో ఒకటి అది ఇంట్రెస్టు. లేదు మనం ఆల్రెడీ నేను దుబాయ్లో ఉన్నప్పుడు చేస్తున్న IT sales బిజినెస్లో ఉన్న అది ఒకటి, ఇది ఒకటి, మన దగ్గర ఉన్న రెండు ఇంట్రెస్ట్లు. సో కానీ అక్కడేమైందంటే వైజాగ్లోకి వెళ్ళిన తర్వాత మనకి సంబంధం లేని ఫీల్డ్లో వర్క్ చేయాల్సి వచ్చింది. అది డే అండ్ నైటు, దానికి టైము పాడు లేదు, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళాలి, ఎప్పుడంటే అప్పుడు చేయాలి. అందరికీ తెలిసే ఉంటుంది ఈ బ్రాడ్బ్యాండ్ సర్వీస్ గురించి. సో అది చూస్తే మనం ఫస్ట్ అనుకున్నది టూరిజం దానికి దీనికి అసలు సంబంధమే లేదు. సరే అనేసి దాంట్లో కూడా ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అంటే ఆల్మోస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ జాయిన్ అప్పటి నుంచి ఓ సిక్స్ సెవెన్ మంత్స్ వరకు చూసాం, కానీ ఏ మార్పు లేదు. సో దాంట్లోనే మెల్లిమెల్లిగా దాంట్లోనే ఫిక్స్ అయిపోవాలి అనే ఒక స్టేజ్కి వెళ్ళిపోయింది. సో నాకు అక్కడ తేడా కొట్టింది. ఒకటి మనం ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డు లేదు, రెండు మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న ఫీల్డు లేదు, ఇదేదో కొత్త ఫీల్డ్లా ఉంది, దీని మీద మనకి ఎలా అనేసి మనకి ఫ్యూచర్ ఉంటుందా లేదా అనేది కొద్దిగా డౌట్ వచ్చిందనమాట. ఈలోపు దీంట్లో రిలేషన్షిప్లో కూడా కొద్ది కొద్దిగా డిఫర్ డిఫరెన్సెస్ వస్తూ ఉన్నాయి. డిఫరెన్సెస్ రాగానే మనం అప్పటికి మనకి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు పే చేసేవాళ్ళు అనమాట శాలరీగా, ఆల్మోస్ట్ థర్టీ కూడా అనుకోండి.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ కూడా ఇవ్వలేదు ఎప్పుడు. సో అది వచ్చేసరికి మనకి కొంచెం డిఫర్ వచ్చింది. సరే, ఆల్మోస్ట్ మనం ఇంకా మనకి ఇంకొక అవసరం వచ్చినప్పుడు మాత్రం హెల్ప్ చేయలేకుండా హ్యాండ్ ఇచ్చారు. అది నాకు కొంచెం పర్సనల్గా తీసుకొని నేను ఇంకా అక్కడి నుంచి ఇంకా చ బయట వచ్చేసాను. ఆ బయట రాగానే బయట వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఆల్మోస్ట్ అయిపోయింది, సిక్స్ మంత్స్ అవుతుంది. ఆ సిక్స్ మంత్స్లో ఏం చేశానంటే ఇంకా మన ఈ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, IT experience ఉంది కదా, సో IT experience ఉండే మన జాబ్ కాబట్టి దాని మీద ఏదన్నా జాబ్ ట్రై చేద్దామని ట్రై చేశాను. సో ఇమీడియట్గా మనకి చెన్నైలో ఉండే కంపెనీ మనకి మంచి ఒక ఆఫర్తో ఇప్పుడు జాబ్ ఇచ్చింది అనమాట. ఆల్రెడీ ఇది first month first month join అయిపోయి, సో ఆ వర్క్ మీదనే మనకి వర్క్ లొకేషన్ వచ్చి ఇప్పుడు బెంగళూరు. దాని ముందు వేరే కంపెనీలో పనిచేశాను కానీ అది అది మరీ ఎక్కువ ట్రావెల్ డిస్టెన్స్ ఉండేది, వచ్చేదంతా కూడా మనకి దాని ఖర్చులకే పోయేది. అందువల్ల అది వదిలేసాం. మనకి ఎక్కడ ఒక స్థిరంగా లేదు కాబట్టి వర్క్ లొకేషను వదిలేసాను. ఆంధ్రప్రదేశ్ మొత్తం చూడమన్నారు వాళ్ళు, వైజాగ్ నుంచి తిరుపతి వరకు. సో అది సరే అనేసి ప్యాకేజ్ కూడా అంతంత మాత్రమే కాబట్టి అది వదిలేసాం. ప్రస్తుతానికైతే మంచి ప్యాకేజీ. అక్కడ నేను చెప్పాను కదా, దాంట్లో డబ్ డబుల్ శాలరీ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు అక్కడే ఉండుంటే ఇప్పుడు మన పరిస్థితి అదే అదే పరిస్థితి అయి ఉండేది. సో అక్కడి నుంచి మనం షిఫ్ట్ అయ్యి ఇప్పుడు ప్రస్తుతానికి బెంగళూరులో జాబ్ అంటూ సెటిల్ అయ్యాం. సో ఈ జాబ్ అంటూ సెటిల్ అయ్యే ప్రాసెస్లో ఏమిటంటే మనకి మన డ్రీమ్ బైక్ గబ్బర్ గాన్ని కొనే ఒక ఆపర్చునిటీ వచ్చింది. సో ఆపర్చునిటీ అవసరం రెండు వచ్చింది. నేను కూడా ఇంకా మళ్ళీ వీడియోస్ అవి మనం ప్లాన్ చేసుకుంటున్నాం కాబట్టి మనకంటూ అది ఇంతకుముందు నా బైక్ లేదు, నా అది నా మా తమ్ముడు బైక్ అనమాట, నేను వాడదామని ఇంత పల్సర్ వన్ ఫిఫ్టీ. సో ఇప్పుడు నేనేం చేశానంటే మనకంటూ ఒక ఇది ఉండాలని చెప్పి బైకు తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మన గబ్బర్ గాడు మన చేతిలో ఉన్నాడు, కానీ ఆ వన్ ఇయర్ గ్యాప్లో మొత్తం సెటప్ అంతా కూడా కొలాప్స్ అయిపోయింది. ఓన్లీ ఒక రైడింగ్ జాకెట్, హెల్మెట్ కూడా పాడైపోయింది, మైకులు మైకులు ఉన్నాయి, కెమెరాకి అడాప్టర్ పోయింది, next D S L R okay D S L R mic రెండు ఉన్నాయి, ఇంకా ల్యాప్టాప్ ఉంది నార్మలే, ఇంకా కొన్ని కొన్ని యాక్సెసరీస్ అనేది మిస్ అయిపోయి ఇప్పుడు మనం హిమాలయన్ కొన్నాం కాబట్టి మళ్ళీ దానికి ట్యాంక్ బ్యాగు ఇంకా అవి ఉన్నాయి, బూట్స్ గీట్స్ అన్నీ కూడా వేరే దగ్గర విజయవాడలో ఉన్నాయి. సో ఇలాంటి ఇబ్బందులన్నీ చాలా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు సమకూర్చుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది, ఇది యాక్చువల్లీ ఓన్లీ వీడియో అనమాట. ఆడియో నేను వచ్చి సపరేట్గా రికార్డ్ చేసి పెట్టాల్సి వచ్చింది. సో ఎందుకంటే దానికి ఆ అడాప్టర్ అనేది ఎక్కడ పోయిందనమాట. సో మళ్ళీ అడాప్టర్ కొనాలి. నెక్స్ట్ డ్రోన్ ఏమైందంటే డ్రోన్ ఒక దగ్గర ఫ్లై చేస్తూ ఉంటే ఓ చెట్టుకు తగిలి డ్రోను దాంట్లో రిబ్బన్ ఒకటి కట్ అయిపోయింది. దానికి ఒక త్రీ థౌజండ్ అవుతుంది అన్నారు. సో అప్పటి పరిస్థితుల్లో చేయలేకపోయాను, అలాగే పడి ఉండింది. కాకపోతే ఇప్పుడు ఇప్పుడైతే కొద్ది కొద్ది ఒక టూ వన్ ఆర్ టూ మంత్స్లో మనం డ్రోన్ కూడా రెడీ చేసేసి మళ్ళీ యథాస్థితిలో పర్ఫెక్ట్గా ప్లాన్ చేద్దాం. గ్లౌసులు కూడా పాడైపోయాయి, ట్యాంక్ బ్యాగ్ లేదు, ఇంకా బ్యాగులన్నీ కూడా కొనాలి. సో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఒకేసారి కొనలేం కదా, ఇంతకుముందు పరిస్థితులు లాంటివి లేవు. ఇప్పుడు ఆర్థికంగా కూడా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ప్రొక్యూర్ చేసుకుంటూ మనం స్టార్ట్ చేస్తాం. సో ఇది గాయస్ ప్రస్తుతానికి ఇవాళ వీడియో ఇంతే. ఇది ప్రస్తుతం నేను తిరుపతి నుంచి బెంగళూరు వెళ్తున్నాను. సో బెంగళూరు రీచ్ అయిపోతే ఇంకా అక్కడితో వీడియో ఎండ్ అయిపోతుంది. కాకపోతే బెంగళూరు తిరుపతి నుంచి బెంగళూరు హైవే కంటే రిటర్న్లో బెంగళూరు నుంచి నేను నగరికి వచ్చే వీడియో ఉంది. ఆ రిటర్న్ వీడియో కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, ఎందుకంటే అది బ్రైట్ డే, ఇది కొంచెం సన్నీ డే, అది కొంచెం బ్రైట్ డే, మంచి గ్రీనరీ ఉంటుంది ఆ రూట్లో వెళ్ళేటప్పుడు. చిత్తూరు దాటిన తర్వాత చిత్తూరు టచ్ చేయలేదన్నమాట ఇక ఎక్కడ. సో చిత్తూరు దాటిన తర్వాత గ్రీనరీ ఉంటుంది. సో ఇందులో మీకు ఏమన్నా కొద్దిగా సజెషన్స్ ఇవ్వాలని ఏమన్నా ఉన్నా కూడా నో ప్రాబ్లం, కమెంట్ రూపంలో సజెషన్స్ పెట్టండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడండి నా కోసం. కొంచెం స మీ ఫ్రెండ్స్ని వాళ్ళకి ఎవరైనా తెలిసిన వాళ్ళకి ఎవరికైనా కూడా చెప్పి కొద్దిగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ని జాయిన్ చేయండి, కొద్దిగా హెల్ప్ చేయండి. అలాగే మనం ఇప్పుడు ఈ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని వన్ ఇయర్ గ్యాప్లో మనం ఫిల్ చేసుకోవాలి. అండ్ మన దగ్గర గబ్బర్ గార్డ్ ఉన్నాడు కాబట్టి అండ్ లాంగ్ రైడ్స్ వాటితో పాటు మనకి co I mean co co rider కూడా ఇంకో వేరే ఫ్రెండ్స్ వస్తానని చెప్పారు. సో ఇక ఇక మీదట మాత్రం వీడియోస్ అన్నది weekly one one or two videos ఖచ్చితంగా ఉంటుంది అండ్ మంచిగా ఉంటాయి వీడియోస్. సో టెక్నిక్స్ అన్నీ మారాయి, సాఫ్ట్వేర్స్ అప్డేట్ అయ్యాయి, కెమెరాలు అప్డేట్ అయ్యాయి కాబట్టి అన్నీ కూడా మీకు ఆహ్లాదం కలిగించే వీడియోలుగానే ఉంటుందని నేను విశ్వసిస్తూ thank you so much.
Wanna hear it when I